వాళ్ళందరికీ న్యాయం చేసినట్టు ఏమవుతుంది? మీరే అంటున్నారు జీ ప్లస్ వన్ అనుమతులు తీసుకున్నామని చెప్పేసి. Six five six fifty eight G O ప్రకారంగా అసలు రోజే కట్టొద్దు, కానీ ప్లాట్స్ అన్ని కడితే అందరికీ న్యాయం జరుగుతుంది కదా. మీరు అట్లా డెసిషన్ తీసుకుంటారు?
అంటే డెసిషన్ మేము తీసుకోలేదండి. అంటే అదే ఇప్పుడు ఇక్కడ కన్ఫ్యూజ్ ఏంటంటే డెసిషన్ ఇప్పుడు నేను తీసుకోలేదు. అప్పుడు రోహౌస్లు కట్టున్నాయి కాబట్టి మేము మేము వాటిని యథావిధిగా కొనసాగిస్తూ ఉన్నాము. ఆ జీవో ప్రకారం గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ప్రకారం మేము వెళ్తాం, కానీ మేము ఇది అదే అని మేము నిర్ణయం తీసుకోవట్లేదు. రోహౌస్లను అప్పుడు కట్టారు, మాకు అదే రోహౌస్లు అప్పచెప్పారు కాబట్టి మేము వాటిని ఉంచడానికి మేము ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే కార్మికులు నిజంగా న్యాయం జరిగిద్ది అనుకో అనుకోని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే మేము ఎవరైనా స్వాగతించాల్సిందే. మేము దాంట్లో జీవోలని మేము వ్యతిరేకించే వాళ్ళం కాదు, అది గవర్నమెంట్ నిర్ణయం ప్రకారం ఉంటుంది. కానీ మేమైతే పర్మిషన్ ప్రకారమే రోహౌస్లు కట్టాము, దాని ప్రకారమే మేము వెళ్తున్నాం, దాని ప్రకారం మేము న్యాయ పోరాటం చేస్తాం.
అంటే ప్రస్తుతం చిత్రపురి కాలనీకి మీరు ఒక సొసైటీలో మీకు ఒక అధ్యక్షులు ఉన్నారు. చిత్రపురి కాలనీలో ఉన్నటువంటి సినీ కార్మికులకు ఏ విధంగా న్యాయం చేస్తారు ఈ రోజు విషయంలో?
అంటే రో హౌసుల విషయంలో ఎవరైనా న్యాయం చేయాలంటే ఇప్పుడు రో హౌసులు కూడా మన సినీ కార్మికులకే ఇచ్చారు. కానీ మరి రో హౌసులు కట్టొచ్చా కట్టకూడదని అది గవర్నమెంట్ నిర్ణయం. మరి ఆ రోజు మాకు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి గత పాలకవర్గ సభ్యులు కూడా కట్టారు. మేము అదే పాలకవర్గ సభ్యులు అందరికి కూడా అలాట్మెంట్లు చేశారు, దాని ప్రకారమే వెళ్తూ ఉంది. మరి అది ఫ్లాట్స్ ఓన్లీ ఫ్లాట్సే కట్టాలి అనేది మరి నాకైతే తెలియదు. అది జీవో ఉంది అంటున్నారు, జీవోలో ఉంది, అది గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి, దానికి మా నిర్ణయం అయితే కాదు. మేము ఏదైనా సినీ కార్మికులకు న్యాయం జరిగింది అనుకుంటే ఏదైనా ముందే ఉంటాం, యాజ్ ఏ ఫెడరేషన్ అధ్యక్షులుగా కానీ మా సొసైటీ అధ్యక్షులుగా కానీ. అది గవర్నమెంట్ నిర్ణయం కాబట్టి ఇప్పుడు ఉన్న మా సభ్యులు కూడా మేము కాపాడుకోవాలి కాబట్టి ఆల్రెడీ కట్టి నివాసం ఉంటున్నారు రోజుల్లో చాలా మంది డబ్బులు కట్టి ఎప్పటి నుంచో, వారందరికీ కూడా న్యాయం జరగాలనేది మేము కోరుకుంటున్నాం. Thank you.